ఓఆర్సీ అంటే ఏంది? ఇక్కడ ఓఆర్సీ అని వింటుంటాము తెలంగాణలో, అటుపక్కన ఆంధ్రప్రదేశ్లో రైతువారీ పట్టా అని వింటాము. ఈ ఓఆర్సీ కానీ రైతువారీ పట్టా కానీ ఇనాం భూములకు ఇచ్చే ఒక సర్టిఫికెట్. తెలంగాణలో అయితే ఇంతకుముందు అన్నట్టుగా ఇనాం భూములన్నీ కూడా రద్దయిన ఆ 1955లో ఇనాం రద్దు చట్టం వచ్చిన నాటి నుంచి ఇనాం భూములు ప్రభుత్వ భూములుగా అవుతాయి. కానీ అప్పటికే ఆ భూములు ఎవరి అనుభవంలో ఉంటాయో, ఎవరైతే ఇనాందారులు ఉంటారో వారి వారి వాటాల మేరకు సంబంధిత రెవెన్యూ డివిజనల్ అధికారి ఒక సర్టిఫికెట్ జారీ చేస్తారు. దాన్నే ఓఆర్సి అంటారు, ఆక్యుపెన్స్ రైట్ సర్టిఫికెట్. సాగులో ఉన్న వాళ్ళకి సర్టిఫికెట్ వస్తుంది. ఆ సర్టిఫికెట్ పొందిన వ్యక్తి ఆ సర్టిఫికెట్లో పేర్కొన్న ప్రీమియం కనుక కట్టినట్లయితే వారికే పాస్ పుస్తకాలు, టైటిల్ డీడ్ జారీ చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో అయితే తహసీల్దారే ఉంటారు, ఇనాం డిప్యూటీ తహసీల్దారు ఈ ఇనాం భూములకి రైతువారీ పట్టాలు జారీ చేసే అధికారం కలిగి ఉంటారు. ఇది ఓఆర్సి. ఇంకొక మాట తెలంగాణలో ఎక్కువగా వినపడేది 38E certificate, PT. ఈ రెండు మాటలు తరచుగా వింటుంటాం. పీటీ అంటే ప్రొటెక్టెడ్ టెనెంట్, రక్షిత కౌలుదారు. కౌలుదారులలో కూడా రకాలు. మనం చట్టం ఏం చెప్తుంది అంటే, ఒకసారి ఒక భూమిని నువ్వు కౌలుకు తీసుకొని సాగు చేసుకుంటే, ఒకసారి కౌలుదారుగా ఉన్న వ్యక్తి ఆ భూమిని కొనుక్కుంటే తప్ప కౌలుదారు ఎప్పటికీ భూ యజమాని కాడు. ఎంత ఎక్కువ కాలం కౌలు చేసుకున్నా కౌలుదారుడు భూ యజమాని కాడు. Once tenant is always a tenant అనేది న్యాయసూత్రం. కానీ దానికి భిన్నంగా ఎవరైతే భూముల్ని దీర్ఘకాలికంగా కౌలు చేసుకుంటున్నారో, ఎవరైతే ప్రభుత్వం నిర్దేశించిన సమయంలో భూమి కౌలు చేసుకుంటూ ఉన్నారో వాళ్ళని రక్షిత కౌలుదారులుగా ప్రకటించడం జరిగింది తెలంగాణలో. ఎవరైతే ఈ విధంగా రక్షిత కౌలుదారులుగా ప్రకటించబడ్డారో, పీటీలుగా ప్రకటించబడ్డారో వారు ప్రభుత్వం నిర్దేశించిన సంవత్సరంలో భూమి అనుభవంలో ఉన్నట్లయితే వారికి ఒక సర్టిఫికెట్ జారీ చేస్తారు. దాన్నే 38E certificate అంటారు. తెలంగాణ వ్యవసాయ భూములు మరియు కౌలు చట్టంలోని సెక్షన్ 38E ప్రకారం ఇచ్చే సర్టిఫికెట్ కాబట్టి దాన్ని 38E certificate అంటారు. ఈ సర్టిఫికెట్ ఎవరికైతే ఉంటారో ఆ భూమికి వారే ఇంకా యజమాని కింద లెక్క. 38 సర్టిఫికెట్ ఉంది అంటే ఆ వ్యక్తి ఆ భూమికి యజమాని, ఆ భూములు అమ్మకాలు కొనుగోలు చేసుకునే హక్కులు కూడా 38 సర్టిఫికెట్ ఉన్న వాళ్ళకి వస్తాయి. ఇక మరొక రికార్డు మనం రెండు రాష్ట్రాలలో కూడా విన్నది ఎల్ఈసి కార్డులు. ఎల్ఈసి కార్డు అనేది కౌలుదారులకు ఇచ్చే ఒక గుర్తింపు కార్డు. 2011లో అంతకంటే మునుపు కోనేరు రంగారావు భూ కమిటీ ఇచ్చిన సిఫార్సు ఆధారంగా కౌలుదారుల సమస్యలు తీర్చడం కోసం ఒక చట్టం రూపొందించబడింది 2011లో. ఈ చట్ట ప్రకారం జారీ చేసే కార్డే LEC card, loan eligibility card అంటారు, ఎల్ఈసి కార్డ్. ఇది రుణ అర్హత కార్డు అని కూడా అంటాం మనం తెలుగులో అయితే.
ఎవరైతే ఇతరుల భూమిని వారి అనుమతితోటి సంవత్సర కాలం పాటు సాగు చేసుకుంటున్న వ్యక్తి ఉంటారో వాళ్ళకి ఈ కార్డును జారీ చేస్తారు. అలా కార్డు కావాలనుకున్న కౌలుదారు గ్రామసభకు దరఖాస్తు పెట్టుకుంటే, అంటే ఆ దరఖాస్తు స్వీకరించే రెవెన్యూ అధికారి గ్రామ సభలో విచారణ చేసి అభ్యంతరం లేకపోతే ఎల్ఈసి కార్డు రిజిస్టర్లో పేరు నమోదు చేసి ఆ రిజిస్టర్లో పేర్లు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ కార్డులు ఇస్తారు. ఈ కార్డులు ఉన్న వాళ్ళు బ్యాంకు నుంచి రుణాలు పొందొచ్చు. రైతులుగా పొందే ఏ మేలైనా పొందడానికి ఈ ఎల్ఈసి కార్డు హోల్డర్స్కి, ఆ కార్డు కలిగి ఉన్న వాళ్ళకి అర్హత ఉంటుంది. ఈ కార్డులు ఆంధ్రప్రదేశ్లోనేమో ఈ చట్టం రద్దయిపోయింది. ఇప్పుడు కొత్త చట్టం వచ్చింది, పంట సాగు హక్కుల చట్టం పేరుతోటి. ఇప్పుడు అక్కడ కార్డులు లేవు. రైతుకి కౌలు రైతుకి భూ యజమానికి మధ్య జరిగే ఒప్పంద పత్రాన్నే ఇప్పుడు గుర్తింపు కార్డుగా భావించడం జరుగుతుంది. తెలంగాణలో ఈ చట్టం ఇంకా ఉంది, కానీ ప్రభుత్వ ప్రకటన మేరకు ఇక్కడ తెలంగాణలో కౌలుదారులకి ఈ గుర్తింపు కార్డు లేదా ఎల్ఈసి కార్డులు ఇచ్చే ప్రక్రియ దాదాపుగా ఆగిపోయింది.